అర్థమైందా? దేవునికి స్తోత్రం. చాలామంది తెలియక రాత్రుల్లో అనుకుంటారు, రాత్రుల్లో ఏం జరగవు. తెల్ల తెల్లవారు జామున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడే యేసుప్రభు ఎందుకు పోయాడు ఒలివల కొండకి? నీకు నాకు ప్రార్థన నేర్పేయడానికి. ఆ టైం రాయాలా, ఆ ప్రాంతం రాయాలా, ఆ ప్రదేశం రాయాలా? ఎందుకు రాశాడు? మనం చెయ్యాలని. అంటే పెందలకడ ఇంకా చీకటి ఉన్నప్పుడే ప్రభు తన ఇంటిని వదిలి బయటకు వచ్చాడు. ఇప్పుడు మనం ఏం చేయాలా? చీకటి ఉన్నప్పుడే, ఆమెన్, తెల్లవారుజాముతున్నప్పుడే మంచం వదిలి బయటికి రావాలా, దుప్పటి వదిలి బయటికి రావాలా. ఏమే? ఎందుకంటే అప్పుడే జరుగుతాయి అటాక్స్. హల్లెలూయా. ఉదయాన్నేనండి ఆయనకు సడన్గా గుండెకి స్ట్రోక్ వచ్చింది, చచ్చిపోయాడు. ఉదయాన్నే పొద్దున మూడు గంటలకు, రెండు గంటలకు, పొద్దున్న నాలుగు గంటలకు ప్రమాదం జరిగింది. బస్సు అదుపు తప్పింది, కారు అదుపు తప్పింది. ఆమె. నేను తప్పు చెప్పానా నేను? వీళ్ళందరూ నలుదిశల నాలుగు దిశలలో ప్రార్థనా యోధులను, ప్రార్థనా పరుని అటాక్ చేస్తూ ఉన్నారు. శత్రువు ఎప్పుడు అటాక్ ఎప్పుడు చేస్తాడట? పెందలకడ అని చెప్పండి అందరు కూడా. అందుకే యెహోషువఫాతు కానీ యెహోషువ కానీ వీరందరూ కూడా పెందల కడ లేచి వారు వారితో పాటు సైన్యాలను సిద్ధపరచుకొని యెహోవా నామమున యుద్ధాలు చేయడానికి బయలుదేరాడు. హల్లెలూయా. నువ్వేమో చేతులు ముడుచుకొని నిద్రపోతివి. ఆమెన్, హల్లెలూయా. అరే వీడు తుస్పాట కూడా రా, ఇంత పెద్ద యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు, వీనికి ఒకటి పెట్టిద్దామని. హలో హలో అంటే ఎస్ బాస్ అంటది ఒకటి సైతాన్. పో వాడిని పట్టుకోపో అంటది. ఆ సైతాన్ పేరు చెప్పమంటారు వద్దట్రా? చెప్పండి, తెలుసుకోవాలనుందా లేదా? ఆ సైతాన్ పేరు ఏం పేరు అంటే దరిద్రం. ఆమెన్. అది చింపిరి గుడ్డల్ని ధరింపజేసే దరిద్రం.
దానికి ఇంకొకటి దరిద్రం అంటుంది, నేను ఒక్కదాన్ని పోలేను, నేను ఒక్కదాన్ని పోలేను అంటే సరే పా అని ఏదో వస్తుంది ఇంకొక దయ్యం. దాని పేరు ఏం పేరు? సోమర్తనం. సోమర్తనం కలుసుకుందనుకో దరిద్రం నీ ఇంటి నిండా ఉంటుంది. ఫస్ట్ నీ ఒంటి నిండా ఉంటుంది. అందుకే కొంచెం నిద్ర, కొంచెం చేతులు ముడుచుకుంటా, కొంచెం కొంచెం అని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నెక్స్ట్ ఏం చేస్తుంది అది? దరిద్రాన్ని తీసుకుని వస్తుంది. పొద్దున్నే లేచి, అంటే పొద్దున అంటే పది గంటలకు, ఏడు గంటలకు, ఆరు గంటలకు, ఐదు గంటలకు కాదు, ఎప్పుడు పది గంటలకు టిఫిన్ లేదా, ఉప్మా లేదా అంటే ఏం పట్టింది నీకు? దరిద్రం. ఏం ధరించుకున్నావు? ఎండిపోయిన రొట్టె ముక్క తింటా ఉంటావు, చింపురు గుడ్డలు అంటే అయ్యే. ఛీ, దేవునికి స్తోత్రం. యుద్ధం ఎప్పుడు చేయాలా చెప్పాలా అందరు కూడా? దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్తున్నానండి, పెందల కడ లేచి నువ్వు ప్రార్థనలో కూర్చోగలిగితే, పెందల కడ లేచి దేవుని ముఖాన్ని నువ్వు చూడగలిగితే, పెందల కడ లేచి ఆయన వైపు నువ్వు చేతులు ఎత్తగలిగితే, ప్రపంచంలో నీ అంత చురుకుదనం కలిగిన వాళ్ళు ఎవరుండరు దేవుని బిడ్డ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. పెందల కాడ అటాక్స్ అని చెప్పండి. మన ఇజ్రాయెల్ పైన కూడా సిరియా వాళ్ళు కదా దాడులు చేశారు. ఆమేన్. పాలస్తీనియన్ వాళ్ళు ఎప్పుడు చేశారు? పెందల కాడ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అవే. శత్రు ఎప్పుడు దాడి చేస్తాడు? ఆమేన్, హల్లెలూయా. నువ్వు పెందల కాడ, కొంతమంది ఒక అలవాటు ఉంటుంది, ఐదు గంటలకే లేచేది చాలా మంచిది. ఐదు గంటలకే లేచి ప్రార్థనగా చేయ ప్రార్థన చేయరు, కానీ ఐదు గంటలకు లేచి పొరక పట్టుకొని మాత్రం వీధి భలే ఊడుస్తారు. అది చాలా ప్రమాదం. ఆమేన్. ఒకవేళ నువ్వు మున్సిపాలిటీలో ఉద్యోగం చేస్తే తప్పేం లేదులే, నాలుగుకే లేచి ప్రార్థన చేసుకో, నీ పని అది, నీ వృత్తి అది. కానీ ఏమి లేకుండా నువ్వు పొద్దున్నే లేచి దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దాడి జరిగింది ఎక్కడ చెప్పాలా? ఎక్కడ? దైవ సేవకుని లేక ప్రార్థన యోధుని. ఆమేన్, హల్లెలూయా. వాని వైపు ఈ దాడి జరగడం ప్రారంభమైంది. అయితే చూడండి ఏం జరిగిందో, పదహైదవ వచనం.
దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయుదుమని ఆ దైవజనునితో అనగా, అతడు భయపడవద్దు, మన పక్షమున నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువుమని
యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కనులను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని యొక్క కనులను తెరవజేసెను గనుక
ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరు తెరువచేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని ఎలీషా చుట్టూను ఎలీషా చుట్టూను ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత
వాడు వాడు చెప్పాలందరూ, వాడు ఎలీషా చుట్టూ పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను ఆమేన్.
రథముల చేతను నిండి ఉండుట చూచెను.
ఏముందట? ఏం నవ్వడం లేదు, సీరియస్గా ఉన్నారు. ఇష్టం లేదా ప్రార్థన పరులకున్న సెక్యూరిటీ ఏందో చెప్తుంటే? నీకు కూడా అదే ఉంది, తేడా ఏం లేదు. నిన్న నేడు నిరంతరం ఒకే ఉన్న రీతిగా ఉన్న దేవుడు ఆయన. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. అంతఃపురంలో ఉన్న వాళ్ళు వాళ్ళు బయటకు వచ్చారు. వీళ్ళు ఎక్కడున్నారు? కొండ మీద, ఎత్తైన స్థలాల్లో. ఈ ప్రార్థన యోధులు ఎప్పుడు ఎత్తైన స్థలాల్లోనే పెడతాడు దేవుడు. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రపంచంలో ఎవ్వరికి లేనంత సెక్యూరిటీ నీకు నాకు దేవుడు ఉంచిపెట్టాడు. దేవుని బిడ్డలారా, ఎలీషా చుట్టూ, ఆ పర్వతము చుట్టూ, ఆమేన్, ఇవి గుర్రాలు రథాలు ఉన్నాయేమో కానీ ఇక్కడ అగ్నితో కూడిన గుర్రములు రథములు కనబడుతున్నాయి ఆ ప్రాంతం అంతా. Praise the Lord, hallelujah, hallelujah. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మితే దేవుని మహిమను చూస్తారు. నా జీవితంలో ఈ అనుభవం గుండా నేను వెళ్ళాను. Praise the Lord, hallelujah. మనం ఏ మాట అయితే ప్రభు పాదాల దగ్గర చేస్తామో దేవుడు దానికి తప్పకుండా జవాబిస్తాడు. ఆమేన్. ఒక్క నిమిషం ప్రార్థన చేశాను, ఒక్క నిమిషమే. ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో పడుకుంటున్నాం నాయనా, నా చుట్టూ, నా పిల్లల చుట్టూ, కుటుంబం చుట్టూ నాయనా, ఇంటి చుట్టూ మీ యొక్క అగ్ని కంచెను ఉంచునైనా అని చిన్న ప్రార్థన చేసి పడుకున్నాను. ఆమేన్. పన్నెండున్నర ఆ టైంలో ఒక వ్యక్తి చీకటి శక్తితో పీడింపబడుతూ ఇంటికి వచ్చాడు. ఎవరు తీసుకురాలే, వాడే తీసుకొని వచ్చాడు. ఎవడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నా కథ ఏందో తెలుసుకోవాలని వచ్చాడట వాడు. కారణం ఏంటంటే వానిలో ఉన్న సాతానును బంధించాను నేను. బంధిస్తే అది వానికి ఇష్టం అనిపించలేదు. నువ్వు నన్ను బంధిస్తావా, ఎట్లా బంధిస్తావు చూస్తానని వచ్చాడు ఇంటికి రాత్రి. ఆమేన్. ఎప్పుడు పిలిచినా వచ్చేటోడు కాదా, రాత్రి పన్నెండు గంటలకు వచ్చాడు. ఇడు ఎప్పుడు ఎటు అర్థం కాని టైంకి వస్తారు వీళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. వచ్చాడు, నాతో రకరకాలుగా మాట్లాడుతున్నాడు. నాకు అర్థం కాలేదు. నేను ఒక ఒక వ్యక్తిగా చూస్తున్నాను, కానీ ఆ లోపల దురాత్మలు మాట్లాడుతున్నాయి, నాకు గ్రహించలేకపోయాను స్టార్టింగ్ ఒక రెండు నిమిషాలు. కానీ ఎప్పుడైతే బంధిస్తావా, నన్ను పిలుస్తావా అనేటువంటి కొన్ని ఆత్మీయ పదాలు వాడుతుంటే నేను అప్పుడు అనుకున్నాను ఇదేదో ఆత్మలో ఏదో పోరాటం ఉన్నట్టుందని. మనకు తెలిసినది ఉంది కదా ఒక భాష, మనుషులతో కాదు దేవునితో. షారాబా ఖలందో రోబోషే అని లోపల భాషలు మాట్లాడుతూ ఆపేయ్ అంటున్నాడు. వాడు లోపల చేసేది వానికి అర్థమైంది, ఎందుకంటే వాడు లోపల ఉండి మాట్లాడుతున్నాడు కాబట్టి. అని ఒక ఫుట్బాల్ బాల్ని కిక్కు కొడితే అది ఎంత స్పీడ్గా పోతే అంత స్పీడ్గా బయటికి పోయినాడు వాడు. కాంపౌండ్ వాళ్ళు అవతలకి వెళ్ళిపోయినాడు. అవతలకి వెళ్ళి ఇట్లా చేయబెట్టాడు. ఇక వాని ఉగ్ర రూపం, రా బయటికే అంటున్నాడు. రాత్రి పన్నెండున్నరకు కాలనీలో ఎట్లుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. నిర్మానుష్యంగా సైలెంట్గా ఉంది. ఆమెన్. మీరు అనుకుంటారు పాస్టర్లు అంటే ఏముందన్నా, చిన్న ప్రార్థన చేసి ఐదు వందలు లెక్క వచ్చే. ఆ ఐదు వందలు వెనక ఎన్ని కిరికిరిలు ఉంటాయి మీకు ఏం తెలుసు? హల్లెలూయా. వాళ్ళ కిందన్నా అందరూ బువ్వలు పెడతారు, వాళ్ళ కిందన్నా అందరూ బట్టలు ఇస్తారు, అంతే నలుపుతారు. అది ఉండదు, కంటి నిండా నిద్ర ఉండదు. ఆమెన్. ఎప్పుడు ఎక్కడుంటామో తెలియదు. ప్రైజ్ లార్డ్. ఎప్పుడు ఏ ప్రాంతాల్లోకి పోతామో తెలియదు. ఆమెన్, హల్లెలూయా. అందుకు ఒక దైవ సేవకుడు అన్నాడు, who knows the agony of a pastor అన్నాడు. ఆమెన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. ఎన్నో మంచి చేసింటాం, కొంచెం మనుషులం కదా, అలసటలో ఆ ఆ పూట పోలేదనుకో, ఇన్ని మంచి పనులు ఒక్క నిమిషంలో మర్చిపోయి ఏమంటారా, నేను ఆ రోజు హాస్పిటల్లో ఉంటే రాలేదు ఆయన, అందుకే నేను మందిరం రాను అయిపోయా. వాడు కష్టాల్లో, బాధల్లో, ఇరుకులో, ఇబ్బందులు ఉన్నప్పుడు ఏడ్చి కన్నీళ్ళు గాడ్చి గంటలు గంటలు కూర్చొని కౌన్సిలింగ్ చేసి ఆకలి చంపుకొని ఎన్నెన్నో చేసిటాం, అవన్నీ తుసిపటాకు. ఆ హాస్పిటల్ రాలేదాయన, చూస్తున్నా నేను అని అట్లా మానుకున్న వాళ్ళు ఇంతమంది ఉన్నారు. మళ్ళీ హాస్పిటల్లో పడితే పోదామని ఉంటున్నా. ఆమె మరి ఎందుకంటే మళ్ళీ అక్కడ సమాధాన పడదామని, నీకు హాస్పిటల్ ఇప్పుడు వచ్చినా చూడని చెప్పాలన్నా. ఏం మాటలు అవి, ఎంత జ్ఞానము లేని ప్రజలు కదా. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి ప్రియ సహోదరుడ సహోదరి, లోపలికి రా అని నేను అంటే నువ్వు బయటికి రా అంటాడు. నేను లేదు రాదు, యేసు నామంలో లోపలికి రా అన్నాను. అంటే ఏమంటాడో తెలుసా, ఇట్లా చిటికేసినాడు, ఇంకా నడుము మీద చేయి తీసి చిటికేసి అంటాడు, నేను లోపలికి రావాలనున్నాను, కానీ నీ చుట్టూ నీ ఇంటి చుట్టూ అగ్ని కంచె ఉన్నది అన్నాడు.
ఆమేన్. మీరు కొట్టిన చప్పట్ల కంటే ఇంకెక్కువ కొట్టినాను, ఎందుకంటే ఎలీషా దేవుడు నాతో కూడా ఉన్నాడన్న వాస్తవాన్ని దేవుడు బయలుపరిచాడు. ఎలాంటి పక్షపాతం లేనివాడు, నిజంగా మొర్ర పెట్టువానికి ఉత్తరం ఇచ్చే దేవుడు మనతో ఉన్నాడన్న ఆనందం మామూలుగా లేదుగా. హల్లెలూయా, ఆమేన్. నువ్వు ప్రార్థన చేస్తే అంత ప్రభావం ఉంటుంది. అర్థమైందా? జవాబు కనబడదు, అందుకే కళ్ళు తెరవబడాలా. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు అంటాడు, మీరు వేటినైతే అడిగి ఉన్నారో అవి పొందుకున్నామని నమ్మిన ఎడల అవి మీకు దొరుకును అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ భాష జాగ్రత్తగా ఉండాలా, నువ్వు మాట్లాడే విధానం కరెక్ట్గా ఉండాలా. నువ్వు ఏ ఇంటెన్షన్తో ప్రార్థన చేస్తున్నావో, ఏ ఉద్దేశముతో ప్రార్థన చేస్తున్నావో, దేనికోసం ప్రార్థన చేస్తున్నావో దానికి ఒక క్లారిటీ ఉండాలా. యాకోబు అంటాడు, కొంతమంది భోగముల నిమిత్తం ప్రార్థన చేస్తారట. వద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదాహరణ ఉదాహరణ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. దేవునికి స్తోత్రం. ఒకడు బండి కొనుక్కున్నాడు, నీ దగ్గర సైకిలే ఉంది. వాడు బండిలో నీ ముందు జామ్ జామ్ అని తిరుగుతున్నాడు. రెండుసార్లు ఏం రా వస్తావా లిఫ్ట్ ఇవ్వాలా అంటాడు వాడు. నీకు చాలా ఫీల్ వస్తుంది. ఎందుకు? నీ జీతమేమో యాభై వేలు, వాని జీతమేమో పదివేలు. పదివేలోడు బండి కొన్నాడు, యాభై వేలు కొనలేదు, సైకిల్లో ఉన్నాడు. ఛా ఏంద్రా అని బాధ అనిపించి అప్పుడు ప్రార్థన చేస్తావు ఏమని? ప్రభువా, వాడు బైకుతో విర్రవీగుతున్నాడు నైనా, నా కారు నైనా, కారు కారు నాకు ఈనైనా, ఆ కారుతో వాని ముందు కట్టింగ్లు కొడతా చూడు ప్రభువా అంటే అద్భుతం ఏంటంటే సైకిల్ పంచర్ చేస్తాడు దేవుడు. అంటే అది భోగముల నిమిత్తం ప్రార్థన అన్నమాట. మరి ఆశీర్వాదం ఎక్కువ కావాలంటే ఏం చేయాలా? హృదయవాంఛలు తీర్చబడాలంటే, ఆశ కలిగిన ప్రాణాలు తృప్తిపరచబడాలంటే ఏం చేయాలంటే, నీ ఎదుట ఎవడైతే మంచి స్థితిలో ఉన్నాడో వాణ్ణి చూసి రెండు చేతులెత్తి, దేవానికి స్తోత్రమునైనా, నా సహోదరుని నా సహోదరిని ఇంతగా ఆశీర్వదించావు, నిన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవ ఉండదని మేలులతో నింపిన ఒక మంచి స్థితిని వాళ్ళకి ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా అని అన్నావు అనుకో, ప్రభు మురిసిపోతాడు. అందుకే పౌలు అంటాడు, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా అనుగ్రహింపగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. ఆమేన్.
అదనమాట. అది దేవుని బుద్ధి. తన సేవకుల క్షేమస్థితిని చూచి ఆయన ఆనందించే దేవుడట. ఆమె మేము రింగులు పెట్టుకున్నా, చైన్లు వేసుకున్నా, మంచి బండ్లలో మంచి తిండి తిన్నా కొంతమంది ఓరవలేరేమో, కొంతమంది ఏడవలేరేమో, కొంతమంది ఎన్నెన్నో ఉంటాయి. కానీ దేవుడు మాత్రం ఆనందిస్తుంటాడట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది దేవుని యొక్క మనస్సు. సో ఆ మనస్సు మనం కలిగి ఉండాలా? ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోపల సువాసన ఉండాలి, బయట కూడా సువాసన ఉండాలి. మనం ఏ వీధిలోకి వెళ్ళినా ఆ ప్రాంతాలంతా పరిమళిస్తుండాలి మన సాక్ష్యాల ద్వారా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి మనం చేసే ప్రార్థన తెరిచేటట్టు చేస్తుంది. వీడి కనులు తెరవబడ్డాయి. దైవ సేవకుని దగ్గరే ఉన్నాడు, కానీ వాడి కనులు మూయబడిన స్థితిలో ఉన్నాయి, భయంతో కూడిన స్థితిలో ఉన్నారు, ఆందోళన చెందుతున్నాడు. కానీ దైవసేవకుడు ఏమంటున్నాడు? పదహారవ వచనం, భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని.
అతడు అధికులై ఉన్నారని చెప్పి యెహో
నువ్వు ఈ కండ్లతో చూస్తే తక్కువ కనబడుతుంది, కానీ నీకు ఇచ్చింది మామూలుగా ఉండదు మరి. హల్లెలూయా.
హల్లెలూయా.
కొలవలేనంత అనండి,
కొలవలేనంత.
అది తెచ్చి మన ఒళ్ళో పోస్తాడట దేవుడు.
ఆమేన్.
అందుకే మన గిన్నె నిండి పొరలి పారుతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో పెరిగింది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మీరు సామాన్యులు కాదు. You are not an ordinary person. ప్రతిరోజు అంటుండాలి, నా మనోనేత్రాలను వెలిగించయ్యా, నా మనోనేత్రాలను తెరవండి అయ్యా, అజ్ఞానాన్ని తొలగించండి నాయన, బుద్ధిహీనతను తీసివేయండి నాయన, నాయనా మిమ్మల్ని చూసే కనులను దయచేయండి అయ్యా, మీ స్వరాన్ని వినే చెవులను దయచేయండి అయ్యా, గ్రహించే మనసును దయచేయండి అయ్యా, భద్రపరుచుకునే హృదయాన్ని దయచేయండి అయ్యా, వాటి ప్రకారం నడుచుకునే జీవితాన్ని నాకు దయచేయండి అయ్యా అని ఇటువంటివి నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే, ప్రైజ్ the lord, హల్లెలూయా. మనుషులు ఎవరు కుళ్ళుకోరు, కానీ వాళ్ళలో ఉండే సాతాను కుళ్ళిపోతాడు. వాడు తన తన బాధను ఎట్లా వ్యక్తపరుస్తాడంటే మనుషుల రూపంలో. మనం వాళ్ళని అపార్థం చేసుకుంటారు. నేను ఒక మంచి బట్ట కట్టినా, మంచి తిండి తిన్నా, మంచిది వేసుకున్నా, ఇడు ఓరవడు చేరడు పాపు ఇట్టని వాళ్ళు కాదు, వానిలో వాని వెనక పని చేసే కుళ్ళుబోతు దయ్యాలు అవన్నీ కూడా, వాటిని బంధించండి. హల్లెలూయా. ఇక్కడ ఎంత చక్కగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ఏమంటున్నాడు?
అతడు
భయపడవద్దు, మన పక్షంన ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారు.
వారికంటే అధికులై ఉన్నారని చెప్పి
అధికులై ఉన్నారు.
ప్రార్థన పరుడు అన్నీ చూస్తుంటాడు. ఇప్పుడు అర్థం ఏంటంటే, అద్భుతం ఏంటంటే, ఈయన చూస్తూ తనతో ఉన్నవానికి చూపిస్తున్నాడు. ఇది ప్రార్థనలో ఉన్న గొప్పతనం. ఇతను చూస్తూ ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ఇతరులకు చూపిస్తున్నాడు. దేని ద్వారా? ప్రార్థన ద్వారా. ఏమంటున్నాడు అక్కడ?
యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువుమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరువచేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను.
వీడు చూచున్నట్లు దయచేసి ఆ ఆ ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ the lord. భూమి మీద మనం ఏది బంధిస్తే, ఏది విప్పితే భూమి మీద కళ్ళు మూయొచ్చు, కళ్ళు తెరవచ్చు. వీని కళ్ళు తెరిపించి మనతో ఉన్నవాడు ఎవరు, మనకున్న సెక్యూరిటీ ఎటువంటిది, మనకున్న ఆ ప్రొటెక్షన్, మనకున్న కాపుదల, మనకున్న రక్షణ ఏంటో క్లియర్గా తెలియజేశాడు. నెక్స్ట్ ఏం చేశాడు శత్రువుల విషయంలో? పద్దెనిమిదవ వచనం.
ఆ దండువారు అతని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వముతో మొత్తుమని యెహోవాను వేడుకొనగా ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వముతో మొత్తెను.
Praise the lord. కళ్ళు తెరవచ్చు, శత్రువు కళ్ళు మూయొచ్చు. ఆమేన్. వాళ్ళ కనులను ఏం చేశాడంట? అంధత్వంతో. ఆమేన్, హల్లెలూయా. ఎలీషా దగ్గరికి పోయి అడుగుతున్నారు, అన్నా మేము ఎలీషాను పట్టుకోవాలి, అడ్రస్ ఎక్కడా అంటున్నారు. ఆయన ఎలీషా అని తెలియదు. ఆమేన్, హల్లెలూయా. ఆ సేవకుని దగ్గర పోయి మరి మేము ఎక్కడ పోవాలా అని ఆయనని అడుగుతున్నా. అంటే అంధత్వం కమ్ముకున్నదన్నమాట. మనోనేత్రానికి గుడ్డితనం కలిగింది. వాళ్ళు దేనికోసం వచ్చారో, ఎవరి కోసం వచ్చారో, ఏం చేయాలని వచ్చారో అవన్నీ తారుమారైపోయినాయి పరిస్థితులు. ప్రార్థనలో ఉన్న పవర్ అది. ఆమేన్, హల్లెలూయా. ఆయన సన్నిధి చాటున ఆయన మనను భద్రపరుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ రోజున దేవుడు ఈ రోజు కూడా ఉన్నాడు. Praise the lord. నువ్వు దేని విషయంలో అయితే భయపడుతున్నావో, దేని విషయంలో ఆందోళన చెందుతున్నావో అది కనబడకుండా చేయను ఆయన అంటే మూసేస్తాడు అంతే. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చివరిగా మనం చూస్తే ఇరవై వచనం.
వారు షోమ్రోనులోనికి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూచునట్లు వీరి కండ్లను తెరువమని ప్రార్థన చేయగా యెహోవా వారి కండ్లను తెరవజేసెను కనుక వారు తాము షోమ్రోను మధ్య మధ్య ఉన్నామని తెలుసుకొనిరి. అంతటా ఇశ్రాయేలు రాజు వారిని వారిని పారజూచి, నాయనా వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాను అడుగగా, అతడు నీవు వీరిని కొట్టు కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను నీవు చెరపట్టిన వారినైనను కొట్టుదువా?
గుండెలు పగిలిరి. ఆమేన్.
వారికి భోజనము పెట్టించి వారు తిని త్రాగిన తరువాత వారు తమ యజమానుని యొద్దకు వెళ్ళుదురని చెప్పెను.
<laughs> ఇదేంది ఇది? మనమైతే ఇంకా నాయనా నాయనా ఏముండదు, ఏరా నాయనా అంటాం. మన మీద మన సేవకుల మీద దాడులు చేయడానికి వచ్చారా వీళ్ళు, వీళ్ళ కథ ఏందో చెప్దాం అని మనం చేస్తాం. కానీ ఇక్కడ ప్రైజ్ లార్డ్, ప్రార్థన పరులు ఎంతగానో ప్రేమ కలిగిన వాళ్ళయా. హల్లెలూయా. నీ శత్రువు ఆకలి కొనినప్పుడు ఏం చేయాలంట? ఆ వాక్యం నెరవేరింది ఇక్కడ. ఆమేన్. ఎవరికి పెడుతున్నారు భోజనం? ఆమేన్. చెప్పాలా గట్టిగా? నువ్వు పెట్టినావా ఎప్పుడైనా భోజనం? లాస్ట్ ఇది ఒకటి చెప్తాడబ్బా భయపిచ్చి. మనకు ఉండాలి శత్రువులు. Praise lord. ఏం చేశాడైనా సేవకుడు? భోజనం పెట్టి పంపియండి అంటున్నాడు. ఎంత అద్భుతం కదా. Praise the lord, hallelujah. అందుకే యేసు ప్రభు అన్నాడు, నీ శత్రువు ఆకలితో వస్తే వాడిని ఏం చేయాలట? వానికి భోజనం పెట్టండి అన్నాడు. Praise lord, hallelujah. ఎందుకంటే అది దేవుని గుణలక్షణం. అందుకే దావీదు అంటాడు కదా తన కీర్తనలో, శత్రువుల ఎదుట ఆయన నాకు భోజనాన్ని సిద్ధపరిచిన దేవుడు. సో ఇప్పుడు మనం కూడా ప్రైజ్ లార్డ్, మనమంటే అసహించుకునే వాళ్ళం, మనమంటే కోపగించుకునే వాళ్ళు, మనం చూసి పండ్లు కొరికేవాళ్ళు, మనం చూసి వెనక గుంతలు తవ్వేవాళ్ళు. అన్నా రామా రండి భోంచేద్దు రండి, ప్లీజ్ కమ్ రండి తిందురు అని పిలవాలా మనం. ఎందుకంటే తెరిచేవాళ్ళం మూసేవాళ్ళం కాబట్టి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అటువంటి వాళ్ళ మీద మనం ఏం వేసినట్టంటే తెలుసా? అగ్గి నిప్పులు వేసినట్టట. దేవునికి స్తోత్రం. మనం ఏమి వేయడం, వాళ్ళు ఏడిచి ఏడిచి చస్తారు. ఏమో అనుకున్నాను, ఇంత మంచోడు అనుకోలే, ఇంత మంచిది అనుకోలే, అబ్బా అయ్యో వీళ్ళకే నానేం చేసింది, వీళ్ళకే నాన్న అయ్యో అయ్యో అని ఇంకా ఏడుపులు ఉంటాయి వాళ్ళకు. వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. సరే సర్లే పోనీలే పోనీలే అంటారు మనం. అది మన డిగ్రీ. హలో వద్దొద్దు, ఆ నత్తి భాష వద్దు, ఆ సైతాను పండ్లు కొరుకుడం వద్దు. ఆమేన్, హల్లెలూయా. పండ్లు కొరుకుటయు ఏడుపును ఉంటుందంట నరకంలో. ఇక్కడ పండ్లు కొరుకుతున్నావంటే తుమ్ నరకానికి వాసి హే. ఆమేన్, హల్లెలూయా. నరకము నరకములతో బాగా తిరుగుతున్నావని అర్థం పండ్లు కొరుకుతున్నావంటే. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో చెప్పండి, దేవా నీ ధర్మశాస్త్రములోని లేక నీ వాక్యములోని ఆశ్చర్య కార్యములు తెలుసుకొనుటకు నా కన్నులను తెరువుము. Open my eyes. ఇంకొకసారి, ఇంకొకసారి, ఇంకొకసారి నా కన్నులు తెరవయ్యా. Praise the Lord, hallelujah. So మన మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు మనము అద్భుతాలు చూస్తాం. ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. పిల్లలు పుట్టకముందే వాళ్ళ కోసం ఏవేవో చేస్తుంటారు తల్లిదండ్రులు. పిల్లలు బాల్యంలో ఉన్నప్పుడే వాళ్ళ కోసం ఎన్నో భద్రతలు తీసుకుంటారు. నేను అంటాను, ఆ శరీర సంబంధమైన తల్లిదండ్రులకే అంత శ్రద్ధ, అంత ఆలోచన, అంత బాధ్యత వారు కలిగి ఉంటే, పిండముగా రూపింపబడక ముందే నేను ఎరిగిన తండ్రి ఓ జీసస్. అందుకే అంటాడు కీర్తనకాడు, మన కాలగతులన్నీ ఆయన వశంలో ఉన్నాయి. మనం కూర్చోవడం, లేవడం, నడవడం అన్నీ చూస్తున్నవాడైనా, కొనుకక నిద్రపోక నిన్ను నన్ను కాపాడుతున్న దేవుడైనా. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆమేన్, ప్రైజ్ the lord. అర్థం కావడం లేదా అడుగు ప్రభును, తెలియడం లేదా అడుగు ప్రభును, ఏమో చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అడుగు దేవుణ్ణి. అందుకంటాడు, అడుగుడి మీకు, అడగండి, ప్రభువా నా మనోనేత్రాల్ని బాగుగా తెరువు నాయనా. I want to see the reality. వాస్తవం ఏంటో నేను చూడాలి నాయన. ఏం జరుగుతుందో నాకు చూపించు ప్రభువా, ఏం జరగబోతుందో నాకు చూపించు నాయన అని మనం ఎప్పుడైతే అడగడం ప్రారంభిస్తామో ప్రభు ఏం చేస్తారు? మన మనోనేత్రాలను తెరుస్తాడు, వెలిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఉపవాస ప్రార్థనలో దేవుడు మనకు నేర్పిస్తున్నది ఏంటో తెలుసా? కన్నులు తెరిచే ప్రార్థన. కన్నులు ఏం చేస్తుంది? ప్రార్థన ద్వారా తెరవబడుతుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వజ్ఞుడా, కృపా సత్య సంపన్నుడవైన దేవా, నీకు స్తోత్రము నాయన. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మా కనులను బాగుగా తెరిచిన దేవుడవు నాయనా. కనులు తెరవబడితే మేమేమి చూస్తామో మీరు మాకు నేర్పించారు. హాగరు నాయనా అవసరతలు తీర్చబడేది చూసింది ప్రభా, అక్కర తీర్చబడేది చూసింది ప్రభా, ప్రాణం పోసేది చూసింది ప్రభా నాయనా. అలాగే తండ్రి ఎలీషా యొక్క సేవకుడు ప్రభా ఎంత కాపుదల ఉందో, ఎంత ప్రొటెక్షన్ ఉందో చూశాడు ప్రభా. నానా శత్రువులు కనులు మూయబడ్డాయి, వారి కనులు తెరవబడ్డాయి. ఆ మూయడం ద్వారా, తెరవడం ద్వారా నాయనా వీరు ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడో, ఎంత ప్రభావం కలిగిన దేవుడో, ఎంత మంచి దేవుడో వారు తెలుసుకునేటట్టు చేసింది ప్రభా. నాయనా వారి మీద పన్నాంగాలు పన్నవారు దూరమైపోయారు తండ్రి. కారణం వారి మంచితనం వెల్లడిపరిచిన దాన్ని బట్టి ప్రభా. చంపడానికి వచ్చిన వారిని లేకుండా చేయాలని వచ్చిన వారికి భోజనం పెట్టి పంపించారు ప్రభా వారు. నాయనా అటువంటి ఆ ప్రార్థన నాయన ఈరోజు నాకు మాకు కూడా నేర్పించండి అయ్యా తండ్రి. ప్రార్థనలో ఉన్న శక్తినైనా ఇంకా మేము ఎరగాలి ప్రభా, ఇంకా మేము తెలుసుకోవాలి నాయన. ప్రార్థనలు చేయక గుడ్డితనములో మెదులుతున్నాం ప్రభా. ప్రార్థనలో ఉండకుండా గుడ్డితనముతో మేము జీవిస్తున్నాము నాయన. మీరిచ్చే సమృద్ధిని, మీరిచ్చే ఆశీర్వాదాలను, మీరు చూపించే కృపను, మీ యొక్క కాపుదల నాయన తెలియని జీవితాలు మేము జీవిస్తున్నాము నాయన. ఎవరు మా పక్షాన ఉన్నారో, ఎవరు మాకు కాపాడుతున్నారో అది ఎరగని స్థితిలో బ్రతుకుతున్నాము నాయన. కాబట్టి ప్రార్థన జీవితం ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. పెందల కడలేచి ప్రార్థించే యోధులుగా ఉండే జీవితాలు ప్రతి బిడ్డలకు దయచేయండి. మీకే స్తుతియు ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తూ విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.